ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V మన కోసం నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో నెయ్యి అబద్ధం, కొవ్వు అనేది నిజం. వైసీపీ హయాంలో ఘోర అపచారం, వాస్తవాలకు ముసుగేసి తప్పుడు ప్రచారం. ఎందుకు వాస్తవాలకు ముసుగేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు N D D B report, National Dairy Development Board నుంచి వచ్చిన ఒక రిపోర్ట్ ప్రకారం ఆయన లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పారు. సో దానికి సంబంధించి సిట్టు విచారణ చేశారు. తర్వాత వైసీపీ హయాంలో ఎవరైతే వెలుగు వెలిగిన నేతలు ఉన్నారో, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళంతా మాట్లాడుకొని లేదు మాకు సిట్ అయితే మీరు చెప్పినట్టే వింటారు, మాకు సిట్తో వద్దని చెప్పారు. సరే, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం చేసింది? మరి కల్తీ నెయ్యి అనేది ఎంతోమంది కొన్ని కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే అంశంగా పరిగణించిన సుప్రీంకోర్టు వెంటనే సిబిఐ ఇంకా సిట్టు వీళ్ళందరినీ కలిపి త్రిసభ్య కమిటీ వేసింది. దానికి సంబంధించి ఎన్డీడీబీ రిపోర్టు ఏదైతే ఎన్డీడీబీ రిపోర్టు ఇది ఉంది కదా, ఈ N D D B report unavailable and un unseasonable for supplying pure ghee Mister A R Dairy Food Private Limited A one so supplied four tankers on twelve zero six two thousand twenty four, twenty zero six two thousand twenty four, twenty five zero six two thousand twenty four and zero four zero seven two thousand twenty four respectively. ఈ నాలుగు ట్యాంకర్లు తెచ్చిన నెయ్యి అయితే ఏదైతే ఉందో దాన్ని ఎన్డీడీబీ ల్యాబ్కి పంపించారు. ఈ ఎన్డీడీబీ ఎన్డీడీబీ ల్యాబ్కి పంపించారు అనమాట. సో ఎన్డీడీబీ ల్యాబ్ ల్యాబ్కి పంపిస్తే అసలు ఇది ఇదైతే వందకి వంద శాతం చెప్తున్నాం, ఇదైతే నెయ్యి కాదు, నెయ్యి అయితే కాదు, దీంట్లో అసలు ఎంత పందెమైనా కాసుకోవచ్చు అని చెప్పి అప్పుడు మనం మీమ్స్ కూడా చూసాం. అసలు అది నెయ్యి కాదు బేసిక్గా. అలాంటి నెయ్యిని మన మనం తిన్న లడ్డూలు కలిపారనమాట. దాదాపుగా ఇరవై కోట్ల లడ్డూలు. ఇరవై కోట్ల లడ్డూలు అంటే ఆన్ అండ్ యావరేజ్గా మనం ఒక లడ్డు ఇంకొక ఇంకొకరికి ఇచ్చినా సరే, ఒకరైతే ఒక ఒక లడ్డు ఇద్దరు ముగ్గురికి ఇచ్చినా, పోనీ ఇద్దరికే ఇచ్చినా అరవై కోట్ల మంది హిందువులు అదే లడ్డు తిన్నారు. దాంట్లో ఏం కలిపారు? పామాయిలు, కెమికల్స్ కలిపారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు మొరబెట్టినది ఏంటంటే, లేదు ఆ లడ్డూలో కెమికల్ లేదు కదా, యానిమల్ ఫ్యాట్ లేదు కదా అంటారు. కళ్ళు దొబ్బాయి మీకు. సిట్ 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 ఇచ్చిన రిపోర్ట్ ఏంటి?
మేము ఎంతో అధ్యయనం చేసి ఆ నెయ్యిని విశ్లేషించి దాన్ని బట్టి వచ్చిన రిపోర్టు ఆరు వందల పదకొండు పేజీల సమగ్ర నివేదికను సిట్టు సిబిఐ కలిపి ఇటు ప్రభుత్వానికి ఇటు కోర్టులకి సమర్పిస్తే దాంట్లో కల్తీనే అవ్వలేదంటారండి. దీన్ని కూడా మీరు ఇంకా ఆవాహనం చేసుకుని మిమ్మల్ని మీరు సపోర్ట్ చేసుకుంటారా? బుద్ధుండక్కర్లా కొంచెమైనా? సాక్షులు ఏమన్నా సార్ చెప్పినా ఒకసారి సాక్షులు చూడండి. ఏంటి, చంద్రబాబుదే మహాపాపం, రాజకీయ పాతకం, జంతు కొవ్వు కుట్ర బెడిసి కొట్టడం, దేశవ్యాప్తంగా బాబు క్షమాపణలు చెప్పాలని వెల్లవెత్తున్న డిమాండ్లతో. ఏంటి దేశవ్యాప్తంగా వెల్లువెత్తుంది? ఒక్క ఒక్క ట్విట్టర్ ట్యాగ్ చూపించండి, ఒక్క ట్విట్టర్ ఒక్క ట్యాగ్ చూపించండి. Except Y C P social media, Y C P సానుభూతి పరులు, వైసీపీ ఫ్యాన్స్ పక్కన పెడితే అసలు చాలామందికి వైసీపీ వాళ్ళు తెలుసా అసలు అది నెయ్యి కాదన్న విషయం తెలుసా? వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు వైసీపీ అభిమానులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైవి సుబ్బారెడ్డి గారి మీద, లేకపోతే ఊవా అంటే మాట్లాడే సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మాట పడటం పడకుండా ఉండడం కోసం వాళ్ళు సైలెంట్గా ఉంటారు. వాళ్ళకి తెలియదు పాపం అసలు దాంట్లో ఎన్డీడీబీ రిపోర్ట్ ఏంటి, ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ఏంటి, సిట్ ఏం చెప్పింది, సిబిఐ ఏం చెప్పింది, అసలు సిబిఐ ఎందుకు ఇన్వాల్వ్ అయింది, దానికి సంబంధించిన లీగల్ ప్రొసీడింగ్స్ ఏం జరిగాయి వాళ్ళకి తెలీదు. నిజంగా పచ్చి గొర్రెలు అంటే గొర్రెలు. ఒక పక్క కల్తీ జరిగిందని చెప్పి మాట్లాడుతుంటే ఇంకా సిగ్గు లేకుండా దాంట్లో మా మేము అసలు ఏం కలపలేదు, దాంట్లో యానిమల్ ఫ్యాట్ లేదు కదా. ఎన్డీఆర్ఐ ఎన్డీడీబీ రిపోర్ట్ ఏం చెప్తుంది? ఎన్డీడీబీ అనేది ఎన్డీఆర్ఐ కన్నా చాలా పెద్దది. ఇప్పుడు కల్తీ నెయ్యిలో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్ళకి ఎన్డీఆర్ఐతో చాలా సంబంధం మంచి మంచి సంబంధాలు ఉన్నాయి. అవి విజిలెన్స్లో, టీటీడీ విజిలెన్స్లో చేసిన వాళ్ళు కావచ్చు, సో కాల్డ్ సో కాల్డ్ సూత్రధారులు కావచ్చు, వాళ్ళకి ఎన్డీఆర్ఐతో వాళ్ళకి మంచి సంబంధాలు ఉన్నాయి. సో అక్కడ నివేదిక అనేది కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. మరి ఎన్డీడీబీ రిపోర్ట్ ఏం చెప్పింది? ఎన్డీడీబీ ఎన్డీడీబీ చాలా కరాఖండిగా చెప్తుంది, అది నెయ్యి కాదు అని చెప్తుంది. దానికి సంబంధించి వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడతారు తెలుసా? పిచ్చి పిచ్చిగా ఏంటి, శ్రీవారి ఆలయ పవిత్రతకు భంగం, హో సీఎం హోదాలో దుష్ప్రచార కుట్రకు బాబు నేతృత్వం. అసలు అవ్వలేదా అంటే కల్తీ లడ్డు కల్తీ అవ్వలేదా? ఒక మాట చెప్పండి. బై అసలు వైసీపీ నేతలు లడ్డూ కల్తీ విషయంలో ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు గట్టిగా మాట్లాడగలరా? ప్రూఫ్స్తో మాట్లాడగలరా? అడ్డగోలుగ్గే కాదు, ప్రూఫ్స్తో మాట్లాడగలరా? ఒక్కళ్ళు ప్రశ్న పెట్టండి, ఒక్కరంటే ఒక్కరు ఒక్కళ్ళు ప్రశ్నలు పెట్టి అసలు కల్తీ నెయ్యి వ్యవహారంలో ఏదైతే ఎన్డీఆర్ఐ చెప్పింది కదా, శాంపుల్స్ తీసుకున్నాం ట్యాంకర్స్ అని, two thousand twenty four July fourth last sample తీసుకున్నారు ఆ రోజున.
సో ఆ శాంపుల్ ప్రకారం వైసీపీ నేతలు అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు కల్తీ నెయ్యి వ్యవహారంలో ఏం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమన్నారు, అసలు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎలా వచ్చింది, సిట్ సిట్ ఇచ్చిన నివేదిక ఏంటి, సిబిఐ ఇచ్చిన నివేదిక ఏంటి, ఎవరన్నా ఒక్కళ్ళైనా మాట్లాడగారు బయటకు వచ్చి? ఎవరికి దమ్ము ధైర్యాలు ఉండవు. హిందువుల మనోభావాలతో ఆడుకోవాలి, టీటీడీలో పైన అన్యమత ప్రచారం చేయించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు పరకామణి కేసు గురించి? ఏముంది మహా అయితే నలభై యాభై డాలర్లే కదా, తొంభై వేలు అంటారు. నలభై యాభై డాలర్లు తొంభై వేలు అంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు ఆయన చెప్పిన మెంటలు ఎక్కిపోయింది నాకు. అంటే మీరు మాట్లాడేది జనాలు వినాలి, మీరు చేసేది చూస్తూ ఉండాలి, డిఫెండ్ చేయకూడదు, మాట్లాడకూడదు. కల్తీనే జరగలేదంటారు, మీరు జరగలేదంటే ఇక్కడ తప్పులన్నీ ఒప్పు అయిపోవాలి, ఒప్పులన్నీ తప్పు అయిపోవాలి. ఎందుకంటే సోకాల్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్ ఇచ్చారండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారండి, అందుకే మేము నమ్ముతున్నామండి. గొర్రెలు కొంచెం బుద్ధి ఉండద్దా? ఏం చెప్తున్నారు సాక్షిలో? ఇంకా చెప్తా. టీటీ టీటీడీ ప్రధాన కార్యాలయం కేంద్రంగానే కుట్ర రచన అంట. ఏంటండి కుట్ర రచన? టీటీడీలో ఏం చేశారు? వైసీపీ హయాంలో ఏం చేశాను చెప్పనా? రోజు సరిపోదు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ యొక్క విగ్రహాలని కాలుతో తన్నాడు తిరుపతి కేంద్రంగా. ఎంత ఆధ్యాత్మికంగా మనం భావిస్తాం తిరుపతిని. ప్రపంచ దేశాల నుంచి తిరుమల తిరుపతికి క్యూ కడతారు, లడ్డూ కోసం పరితపిస్తారు. అలాంటి కేంద్రంలో మీరు చేసిన అరాచకాలు మర్చిపోయారా? ఏం జరిగిందండి టీటీడీ కేంద్రంగా కుట్ర రచన? కుట్ర రచన అంట, కుట్ర. బాగా రాష్ట్ర వాళ్ళు తయారైపోయారు. లడ్డూ ప్రసాదానికి కళంకం తీసుకువచ్చేందుకు ప్రాయశ్చిత్తం హైడ్రామా. ఓకే, ప్రాయశ్చిత్తం హైడ్రామా పవన్ కళ్యాణ్ గారు చేశారండి, ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి అలిపిరి నుంచి తిరుమలకి కొండపైకి నడుచుకుంటూ వెళ్ళారు, ప్రాయశ్చిత్త దీక్ష చేసుకొని బయటకు వచ్చారు. సరే, ఆయన సనాతని, సనాతన ధర్మం కాపాడేందుకు ఆయన ఒక ఒక మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు. సరే, మంచి చెడు జరిగింది, ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు, తప్పే ఉంది. మీకు వచ్చిన నొప్పి ఏంటి? మీరేమైనా సెక్యూరిటీ కల్పించారా? జగన్మోహన్ రెడ్డి గారు సెక్యూరిటీ కల్పించారా? లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన కాన్వాయ్ నడిపించారా? వైసీపీ కార్యకర్తలు ఆయనకి ప్రో ప్రోటోకాల్గా ఉన్నారా? వైసీపీ అభిమానులు ఫ్యాన్స్గా ఉన్నారా? మీకు మీకు వచ్చిన నొప్పి ఏంటి అంటున్నా. ఎవరికి వచ్చిన నొప్పి ఏం లేదు కదా, ఆయన చేసుకున్నాడు, దానికి మీరు ఇచ్చేటువంటి. అండ్ లడ్డూ ప్రసాదానికి ఆ కుతంత్రానికి ఎల్లో మీడియా వత్తాసు, ఎల్లో మీడియా వత్తాసు పలుకుతుంది అన్నారు. ఓకే, నేను అసలు రాజకీయాలకు అతీతంగా మాట్లాడతా, ఈ ఛానల్స్ ఇంకోటి ఇంకోటి అంటే చెప్పిన మాట గురించే మాట్లాడుకుంటుంది తప్ప ఇప్పుడు నేను చూపించే పత్రిక అది వైసీపీదా టీడీపీదా నాకు అనవసరం. సో ఎలాంటి ప్రచారం జనాలకు వెళ్తుంది అనేదే ఇక్కడ పాయింట్. సో ఎల్లో మీడియా వత్తాసు పలుకుతుందన్నారు. ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ఏం చెప్పిందండి?
ఎన్డీఆర్ఐ రిపోర్ట్, మీరు నమ్మిన ఎన్డీఆర్ఐ రిపోర్ట్ ఏం చెప్పింది? టెన్ పర్సెంట్ కన్నా టెన్ పర్సెంట్ కన్నా ఈ యానిమల్ ఫ్యాట్ కలవ కలిస్తే we can we can recognize, we can find out, దా రిపోర్ట్లో మనకి కనిపిస్తుంది అని చెప్పారు. ఇప్పుడు మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే కొన్ని కొన్ని రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉంటే చూపిస్తుంది ఫిఫ్టీన్ అని. ఫిఫ్టీన్ పర్సెంట్కి వన్ పర్సెంట్ తక్కువైనా సరే అసలు మీకు ఆ రిపోర్ట్లో కనిపించదు. అట్లా ఏడ్చినాయి. మరి ఎన్డీఆర్ఐ కూడా అదే చెప్పింది. ఎస్ అనే ఒక ఆ యొక్క పారామీటర్ జీరో చూపించడం వల్ల మేము దాన్ని ఫైండ్ అవుట్ చేయలేము, చేయలేకపోయాము యానిమల్ ఫ్యాట్ని. ఒకవేళ ఇంకా అంతకు మించి ఎక్కువ ఉంటే కనుక మస్ట్గా ఫైండ్ అవుట్ అయ్యేది యానిమల్ ఫ్యాట్ అని చెప్పారు. యానిమల్ ఫ్యాట్ లేదు, కలవలేదు అని చెప్పలేదు కదా. సిబిఐ సిట్ సమగ్ర నివేదికలో ఏం చెప్పింది? యానిమల్ ఫ్యాట్ కలవలేదని ఎక్కడ చెప్పలా, మేము రికగ్నైజ్ చేయలేకపోయామని చెప్పింది. ఎన్డీఆర్ఐ ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా అవే చెప్పాయి కదా. ఇప్పుడు ఏదైతే కల్తీ నెయ్యి కేసులో అరెస్ట్ అయిన సో కాల్డ్ ఎవరైతే పాత్రదారులు సూత్రధారులు వాళ్ళు కూడా చెప్తుంది అదే కదా. కళ్ళు దొబ్బాయి మీకు, కళ్ళు కనిపించట్లేదా? అంటే ఇంకెన్ని రోజులు మీ మీది మీరే మేము చెప్పింది కరెక్టు, మేము మేము చెప్పేదే నిజం అని ఎంతమందిని నమ్మించుకుంటారు? ఎంతమందిని నమ్మించుకుంటారు? ఇంకా ఎన్ని రోజులు ఇది అంతా డ్రామా, హై డ్రామా. దీనికి ఎండుకట్టు పడదా? ఇంకా సిట్ చెప్తుంది, సిబిఐ చెప్తుంది. నిన్న టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కూడా చెప్పారు, జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి. దానికి ఏం చెప్తారు మరి? అంటే వైసీపీ వాళ్ళు అసలు ఆర్ఎండీలు చేసి నైట్ టైం ఏం జరుగుతుంది, ఏంటి సిట్ ఏం చెప్తుంది, సిబిఐ ఏం చెప్తుంది, అసలు నెయ్యి అంటే ఏంటి, నెయ్యి ఎలా వస్తుంది, అసలు ఏఆర్ డైరీకి ఎందుకు ఇచ్చారండి మీరు? ఏఆర్ డైరీకి ఎందుకు ఇచ్చారు? మీకు బోలేబాబా వాళ్ళు ఎందుకు ఎందుకు సప్లై చేశారు? అసలు బోలేబాబా వాడు కనీసం ఒక లీటరు పాలని కొనడా? మరి వాడి దగ్గర నుంచి ఇరవై ఐదు లక్షల లీటర్ల నెయ్యిని ఎందుకు మీరు ప్రొక్యూర్ చేశారు? వాడు ఒక్క లీటర్ అని కొన్నాడా? దాని దాని సంబంధాలు ఉండవు. కేవలం ఏఆర్ డైరీ వాడికి, బోలేబాబా వాడికి డబ్బులు ఇవ్వడం కోసం, ఆడికి డబ్బులు దబ్బట్టడం కోసం టీటీడీ నిబంధనలు కూడా మార్చేస్తారు. సిగ్గుండద్దా? సో ఇది వైసీపీ చేస్తున్న ఎలకత్తి మాఫియా. మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.